హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో నేనైతే ఇప్పుడు నంద్యాలలో ఉన్నా. సో చూసిరు కదా, ఇది నంద్యాల రైల్వే స్టేషన్. చాలా బాగుంది నంద్యాల రైల్వే స్టేషన్. ఫస్ట్ టైం వచ్చిన రైల్వే స్టేషన్కి. సో ఇప్పుడైతే మేము హైదరాబాద్ కాచిగూడకు వస్తున్నాము. సో అందుకని చెప్పేసి రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం అనమాట. సో మా అక్క నేను వచ్చినాం కదా. సో అక్క అయితే లోపల స్టేషన్లో కూర్చోబెట్టి వచ్చినాం, లోపల ప్లాట్ఫామ్ దగ్గర. అయితే జస్ట్ ఇక్కడ నంద్యాల రైల్వే స్టేషన్ మీకు చూపిద్దామని చెప్పేసి ఇక్కడ వీడియో తీస్తున్నా. సో వీడియో అయితే నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? నంద్యాల ఎవరైనా చూసిరా? ఒకవేళ చూస్తే కామెంట్ చేయండి. చూడండి ఇగో, చాలా బాగుంది. ఇక్కడ నాగలెత్తుకొని ఒక రైతు, ఇక్కడ జెండా ఆకారంలో చూసిరు కదా చక్రం. సో ఇక్కడ లేడీస్ ఏమంటారు వడ్ల కట్టలు ఎత్తుకొని నిలబడింది అనమాట. సో చాలా బాగుంది. నంద్యాల రైల్వే స్టేషన్లో ఉన్నా. సో ఇప్పుడు ట్వెల్వ్ థర్టీకి ట్వెల్వ్ ఫిఫ్టీన్కి ట్రైన్ ఉంది. ఇప్పుడైతే హైదరాబాద్ వస్తున్నాం అనమాట. ఓకేనా, బాయ్ బాయ్.